హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం 21వ శతాబ్దంలో నివసిస్తున్నాం. మరి ప్రపంచవ్యాప్తంగా ఈ శతాబ్దంలో రోజు రోజుకి టెక్నాలజీ పరంగా చాలా చాలా అభివృద్ధి సాధిస్తున్నాం, సాధించాం, ఇంకా జరుగుతూనే ఉంది ఆ డెవలప్మెంట్ రోజు రోజుకి. అయితే పెరుగుతున్నటువంటి, అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ టెక్నాలజీ వల్ల మరి మంచి ఎంత అయితే ఉందో చెడు కూడా అంతే ఉంది. అది మనందరికీ తెలిసింది. ఏ విషయమైనా సరే అంతే, ప్రతిదానికి vice versa head and toss ఉంటుంది. మరి ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని మరి దుర్వ్యసనానికి అలవాటు పడినటువంటి కొంతమంది యువత ఈజీ మనీ కోసం అడ్డదారులో ప్రక్కవారి బ్యాంక్ నుంచి సొమ్ముని కొల్లగొడతాం నేర్చుకున్నారు. దాన్ని cyber crime అని అంటున్నాం. అయితే ఈ సైబర్ క్రైమ్కి మన పెన్షనర్లకి సంబంధం ఏంటని కొంతమంది అడగొచ్చు. అక్కడికి వస్తున్నాను. మరి చివరికి ఈ cyber crime వాళ్ళు మన పెన్షనర్లను కూడా వదలలేదు. మన పెన్షనర్స్కి ఫోన్ చేసి వారి యొక్క అకౌంట్ నుంచి డబ్బుని కొల్లగొడుతున్నారు. అది ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్రిస్టల్ క్లియర్గా మీకు వివరిస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి లోపల వీడియోలోకి వెళ్ళి వివరాలు తెలుసుకుందాం రండి.
అసలు ఈ నేరాలు ఎలా మొదలయ్యాయో, ఎలాగ కాలక్రమంగా పరిణామం చెందాయో ఒకసారి పరిశీలిద్దాం. మొదట్లో మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాము, మీ యొక్క బ్యాంకు ఖాతా మరికొద్ది సేపట్లో బ్లాక్ అయిపోతుంది, దానికి కారణం మీరు మీ యొక్క అకౌంట్ని కేవైసీ చేయించలేదు, కాబట్టి మీ మొబైల్కి ఇప్పుడు OTP వస్తుంది, దాన్ని చెప్పినట్లయితే మేము కేవైసీ చేసేస్తాము, అప్పుడు మీ అకౌంట్ బ్లాక్ కాదు అని చెప్పేసి అని ఫోన్ చేసి వారి దగ్గర నుంచి OTP తీసుకునేవారు. మరి తెలివైన వారు అయితే అవాయిడ్ చేసేవారు. మరి కొంతమంది మా అమాయకుల పాపం OTP చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసేటప్పటికి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయ్యేది. ఇది మొదట్లో ఈ విధంగా జరిగేది. తర్వాత కాలంలో మరి మరొక విధమైనటువంటి మోసానికి దిగారు వీళ్ళు. మీ మొబైల్కి ఒక లాటరీ తగిలింది, మీకు ఒక కారు బహుమతి వచ్చిందనో లేకపోతే ఏదో సంథింగ్ పార్సల్ వచ్చిందనో, దాన్ని మీకు పంపించాలంటే మీరు కొంత ట్యాక్స్ కట్టవలసి ఉంటుంది, ఆ ట్యాక్స్ కట్టండి అని మొదటగా ఒక 50,000 కట్టించుకునేవారు. మరి 2 రోజులు పైగా మరి మరికొంత కట్టవలసి వస్తుంది, ట్యాక్సులు పెరిగాయనో లేకపోతే ఏదో కారణం చెప్పి ఇంకొక లక్ష కట్టించుకునేవారు. ఇలాగా రెండేసి రోజులకు ఒక్కోసారి ఆ విధంగా 10 లక్షల వరకు సుమారుగా కట్టించుకుని ఆ తర్వాత వార్త లేకుండా పోయేవారు. ఈ విధంగా ఇది ఒక రకమైనటువంటి మోసం జరిగేది.
ఆ తర్వాత కాలంలోకి వచ్చినట్లయితే మరొక రకమైనటువంటి మోసానికి ఈ సైబర్ నేరగాళ్ళు దిగారు. అదేమిటంటే మీ యొక్క ఆధార్ కార్డు బేస్ చేసుకుని లేకపోతే మీ యొక్క ఫోన్ బేస్ చేసుకుని మీరు మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తున్నట్టుగా మా కస్టమ్స్ ఆఫీసు దృష్టి వస్తుంది కాబట్టి మిమ్మల్ని కొద్దిసేపట్లో అరెస్ట్ చేయబోతున్నాం, మీరు ఈ అరెస్ట్ నుంచి తప్పించుకోవాలంటే మీరు ఇదిగో నేను ఒక దారి చూపిస్తాను, ఈ అకౌంట్కి ఇంత డబ్బు వేయండి అని చెప్పేసి అని అదొక బెదిరింపు చేసేవారు. మరి అలాగ మోసపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరొక రకమైన మోసం ఏంటంటే మన మొబైల్కి ఫోన్ చేసి మీ యొక్క కొడుకు లేకపోతే వారి యొక్క సంబంధికులు ఎవరో ఒకరి పేరు చెప్పి ఆయన సంథింగ్ నేరం మీద అరెస్ట్ అయ్యారు, అరెస్ట్ చేసామని పోలీస్ స్టేషన్లో ఉన్నారు, మరి ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు కాకుండా రిలీజ్ చేసుకోవాలంటే ఇదిగో ఈ నెంబర్కి ఇంత అమౌంట్ వేయండి, ఆయన అప్పుడు మీరు ఎస్కేప్ అవ్వచ్చని ఆ విధంగా బెదిరించేవారు. మరి అలాగా కొంతకాలం అలాగా వారి మోసాలు జరిగాయి. ఇప్పుడు చివరిగా మరి పెన్షనర్ల మీద పడ్డారు. అవన్నీ కూడా పాతకాలపు పద్ధతులు అయిపోయినాయి అనుకుంటా. ఇప్పుడు మరి పెన్షనర్ల మీద పడ్డారు. పెన్షనర్లు వయసు మళ్ళీ ఉంటారు, వారికి ఆలోచన శక్తి తగ్గిపోతుంది, వారికి ఎవరో సహాయం చేసేవారు కూడా ఉండకపోవచ్చు అని ఆలోచించారేమో మరి ఇప్పుడు పెన్షనర్ల మీద పడ్డారు. ఆ విషయాన్ని మరి cyber crime సెల్ వారు ధృవీకరిస్తూ మరి ప్రస్తుతం ఇటువంటి ట్రెండ్ జరుగుతుంది కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి అని చెప్పేసి అని cyber crime సెల్ వారు మనకి కొన్ని సూచనలు చేశారు. అవి ఏమిటో చూద్దాం. పెన్షన్దారులకు cyber crime సెల్ వారి కీలక హెచ్చరిక. పెన్షన్దారులను మోసం చేయడానికి సైబర్ నేరగాళ్లు కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ మధ్య కాలంలో కొన్ని ఫోన్ కాల్స్ ద్వారా సైబర్ నేరగాళ్లు పెన్షన్దారులను సంప్రదించి మీ జీవన్ ప్రమాణ పత్రం ఆన్లైన్లో అప్డేట్ చేయాలి అని చెప్తున్నారు. ఈ మోసానికి సంబంధించిన ముఖ్యాంశాలు: వారు మీకు సంబంధించిన ఈ క్రింది పూర్తి వ్యక్తిగత వివరాలు సేకరిస్తారు. అవేంటంటే, 1 నియామక తేదీ, 2 పదవీ విరమణ తేదీ, 3 PPO number, 4 ఆధార్ నెంబరు, 5 చిరునామా ఇమెయిల్, 6 నెలవారీ పెన్షన్, 7 నామినీ వివరాలు. యాక్చువల్గా ఇందులో కొన్ని వివరాలు అతనికి అక్కర్లేదు, కానీ అతను పెన్షన్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నట్టు నమ్మించాలి కాబట్టి ఈ వివరాలను అడుగుతారనమాట. ఆ విధంగా వాడు ఫోన్ చేసి మీరు నమ్మేలా వ్యవహరిస్తారు. పింఛన్ విభాగం తరపున మాట్లాడుతున్నట్టు నమ్మిస్తారు. చివరగా OTP కోరతారు. మీరు OTP అందజేస్తే వారు మీ బ్యాంకు ఖాతాకు పూర్తి యాక్సెస్ పొందుతారు. అప్పుడు మీ ఖాతాలో ఉన్న మొత్తం డబ్బును ఫేక్ ఖాతాలకి లేదా డిజిటల్ వాలెట్లకి ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి ఇది మిత్రులారా, అందుగురించే వీరు హెచ్చరిస్తున్నారు, పెన్షన్ విభాగం ఎప్పుడు ఫోన్ ద్వారా OTP అడగదు. రెండోది, జీవన ప్రమాణ పత్రం అప్డేట్ కొరకు ఎవరికి ఫోన్ చేయదు.
మీరు స్వయంగా పింఛన్ కార్యాలయానికి వెళ్ళి మాత్రమే అప్డేట్ చేయాల్సి ఉంటుంది. మోసపోయినట్లయితే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్, అంటే మీరు ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఏరియాలో వెళ్ళి ఫిర్యాదు చేయండి. దయచేసి ఈ సమాచారాన్ని ఇతర పెన్షన్దారులతో పంచుకోండి. జాగ్రత్తగా ఉండండి, మర్చిపోకండి. మీ డబ్బు, మీ భద్రత మీ చేతిలోనే ఉంటుంది అని cyber crime సెల్ వారు మరి పెన్షన్దారులను హెచ్చరిస్తున్నారు. అయినా మిత్రులారా, ఇక్కడ ఒక లాజిక్ కూడా ఆలోచిద్దాం. సాధారణంగా మనం ఫోన్ చేస్తే ఎవరికైనా అంటే అవసరమయ్యి అప్పుడు OTP చెప్పవలసి ఉంటుంది తప్ప, మనం ఫోన్ చేయకుండా బయట నుంచే ఫోన్ వచ్చినట్లయితే అది మరి మనం ఆలోచించవలసిందే. ఇది ఒకవేళ cyber crime ఏమో అని ఆలోచించవలసిందే. అటువంటి సమయంలో మీరు ఫోన్ కట్ చేసేయండి, లేదా మీ పిల్లలకి ఇచ్చి మాట్లాడమనండి. కాబట్టి ఈ విషయాన్ని మరి ప్రస్తుతం ఈ కొత్త రకం నేరాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ విషయాన్ని మరి తోటి వారితోటి పంచుకోండి. వారికి కూడా మరి మీరు సేవ చేసినట్లు అవుతుంది కదా. అదే మిత్రులారా, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్స్ని కామెంట్ బాక్స్లో ఉంచవలసిందిగా కోరుతూ ప్రస్తుతానికి ఈ వీడియోని ముగిస్తున్నాను. త్వరలో మరొక కొత్త వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.